భారత్ మాతకి జై. ప్రపంచవ్యాప్తముగా సాక్షాత్ భగవంతుడు పుట్టి నడయాడిన స్థానం మన భారతదేశం. అరవై నాలుగు కళలు కూడా ఇక్కడ వర్ధిల్లినాయి. ఇక్కడి నుంచే విశ్వవ్యాప్తముగా మారిన కూచిపూడి, జానపదం, భరతనాట్యం వీటి మీద ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా సనాతన నృత్య కళా విభాగ్ జేఏసీ అనే పేరుతో నాట్యాచార్యులు మరియు జడ్జిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురస్కారాన్ని అందుకున్నటువంటి డాక్టర్ శ్రీనివాసరావు గారి యొక్క అధ్యక్షతన జూన్ నెల ఐదు, ఆరు, ఏడు తేదీలలో మూడు రోజుల పాటు సబ్ జూనియర్స్ శాస్త్రీయ జానపద నృత్య పోటీలు, జూనియర్స్ శాస్త్రీయ జానపద నృత్య పోటీలు, సీనియర్స్ ఓపెన్ కేటగిరీ శాస్త్రీయ జానపద నృత్య పోటీలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అదే రోజు విజేతలకు బహుమతి ఇచ్చేట్లుగా మన కళలను ప్రోత్సహిస్తూ సుమారుగా రోజుకి ఎనభై మంది నృత్యకారులను దాంట్లో పాల్గొనే విధంగా మూడు రోజుల్లో రెండు వందల నలభై మందితో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నృత్య కళాకారులందరూ కూడా నృత్య స్వరూపమైన ఆ నటరాజస్వామి యొక్క వేంచేసినటువంటి శ్రీ శైవక్షేత్రం కేంద్రంగా ఈ కార్యక్రమం జరగడం ఎంతో ఆనందదాయకం. ఇది ఒక పోటీతత్వంతో కూడి ఉన్నా కూడా ఆధ్యాత్మిక పరిమాణాలని, ఆధ్యాత్మిక శోభను మరియు చిన్నారులకి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలిగే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగింది. కావున అందరూ ఈ నృత్య పోటీలు విచ్చేయండి, శైవక్షేత్రాన్ని దర్శించండి, పార్వతీ పరమేశ్వర అనుగ్రహాన్ని పొంది చరితార్థులు కండి. శుభం భూయాత్.